అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి నామంలో వందనాలు శుభాలు తెలియజేసుకుంటూ ఈ సమయంలో మీ అందరికీ తెలుగులో హీబ్రూ నేర్చుకుందాం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం తెలియజేస్తూ మనము హీబ్రూ పదాలను ఎలా చదవాలి అనేది మనము ఈ ఛానల్ ద్వారా నేర్చుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఒక పదం రాయబడి ఉంది, హ ఎలద్. హ ఎలద్ అనగా ఏ బాయ్, ఒక అబ్బాయి అని అర్థము. హ చూడండి, ఇక్కడ నాలుగు అక్షరాలు రాయబడి ఉంది. ఈ హ అనేది పదం ముందు వచ్చినప్పుడు ఏ లేదా ది అనే శబ్దాలు వస్తూ ఉంటాయి. చూడండి, హ కింద ఓవెల్ మనం చూసినట్టయితే ఆ శబ్దం ఓవెల్ ఉంది హే అనే అక్షరం కింద. అలాగే ఈ యోద్ అనే అక్షరం కింద ఏ అనే శబ్దం ఉంది. అలాగే లామెడ్ అనే అక్షరం కింద ఏ శబ్దం ఉంది. ఏలద్, ఎల్ ఎల్ పక్కన దాలెత్ అనేది ఉంది. ఏలెద్, హ ఏలెద్ అనగా ఏ బాయ్, ఒక అబ్బాయి అని అర్థము. మనం ఈ విధంగా కుడి నుంచి ఎడం వైపుకు ఈ హీబ్రూ అక్షరాలను చదువుతూ ఈ పదాలను మనము నేర్చుకోవచ్చు. ఇది సులభంగా ఈజీగా మనము ఈ ఛానల్ ద్వారా ఈ విధంగా మీరు ఈ పదాలను చదవడానికి అలాగే రాయడానికి కూడా నేర్చుకోవచ్చు. అదేవిధంగా మనము మరొక పదాన్ని మనం చూసినట్లయితే చూడండి, ఇక్కడ ఈ పదంలో ఉన్న అక్షరాలను మనం చూసినట్లయితే వావ్, హే, యోద్, లామెద్ అలాగే దాలెత్, హే అనే ఈ అక్షరాలను మనం చూసినట్లయితే వేహ ఎల్దా, వేహ ఎల్ ద అనే శబ్దము ఇక్కడ మనకు ఈ పదంలో కనపడుతుంది. వేహ ఎల్దా అనగా మనం చూస్తే మరియు ఒక అమ్మాయి అని అర్థము. మరియు ఒక అమ్మాయి అని అర్థము ఇక్కడ మనం చూస్తున్నట్లయితే. మొదటగా మనం చూసినట్లు ఆ ఎలద్ అని మనగా ఒక అబ్బాయి. ఇక్కడ వే అనేది వచ్చినప్పుడు మొదటి అక్షరం మనం చూస్తే వా కింద ఓవెల్ చూసినప్పుడు ఏ శబ్దము. ఈ వే అనేది వచ్చినప్పుడు మరియు అనే అర్థం వస్తుంది. హ అనగా ఒక అమ్మాయి, మరియు ఒక అమ్మాయి అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. వెహ ఎల్దా, వెహ ఎల్దా అనే శబ్దము మనకి ఇక్కడ వినపడుతుంది. మనము హీబ్రూ పదాలను కుడి నుంచి ఎడమ వైపుకు ఈ విధంగా చదివినట్లయితే మనము సులభంగా హీబ్రూ అక్షరాలను పదాలు చదవడానికి మనకెంతో వీలుగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను మీరు తెలుసుకోండి. మన ఛానల్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. Behold your Bible Hebrew updates అని మన యూట్యూబ్ ఛానల్ మీకు ఈ హీబ్రూ పదాలు రాయడానికి చదవడానికి ఉచితంగా నేర్పిస్తుంది. ఈ ఛానల్ని మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న వీడియోలను లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియోలు అనేక మంది వరకు వెళ్తాయి. అందరికీ మరొకసారి మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యెహోషువ మెస్సయ్య నామములో వందనాలు శుభాలు తెలియజేస్తూ God bless you all. Thank you. Thank you so.